నమస్తే, welcome to Aadhan. నమస్తే బాలకోటయ్య గారు.
నమస్తే.
బాలకోటయ్య గారు, Visakhapatnam ఇక రాజధాని అయిపోయినట్టే, ఎన్నికల తర్వాత అక్కడికే వచ్చేస్తున్నాను, ప్రమాణ స్వీకారం అక్కడే, ప్రపంచ ప్రఖ్యాత రాజధాని నిర్మిస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చాలా పెద్ద ప్రకటన చేసిన తర్వాత అవాక్ అవటం ప్రజల వంతైంది. అదేంటి విశాఖ రాజధాని ఏంటి, మూడు రాజధానులు అన్నాడు కదా, Visakhapatnam, Amaravati, కర్నూలు మూడు రాజధానులు అవ్వాల్సింది పోయి మళ్ళీ ఒక రాజధానికి వచ్చాడంటే, అది కూడా విశాఖకే వచ్చాడంటే, మరి Amaravati ఏమైపోవాలి, కోర్టు కేసులు ఏమైపోవాలి, అసలు కోర్టులో కేసులు ఉండక ఇలాగ మాట్లాడొచ్చా? ఇలా రకరకాల ప్రశ్నలు, రకరకాల చిక్కుములు. సో Amaravati Bahujana జేఏసీ నాయకుడిగా మీ స్పందన ఏంటి, ఎలా స్పందిస్తారు దీని మీద అసలు?
ధన్యవాదాలు కిషోర్ గారు. రేపటి ఎన్నికల్లో కుడి ఎడమైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భావించినట్టుగా మళ్ళీ ఆయనే అధికారంలోకి వస్తే Visakhapatnam రాజధాని అయ్యే తీరుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఐదేళ్ల పరిపాలనలో ఆయన గురించి మనం చదివాం, మనం ఆయన పరిపాలన చూసాం. రాజు కంటే ముండోడు బలవంతుడు అంటారు. ఈ జమీన్ రైతుకు సంబంధించిన ఎడిటర్ ఒక ఆయన డోలేంద్ర ప్రసాద్ గారు అని మా గురువు గారు. నేను ఆ జమీన్ రైతులో కూడా తేజ న్యూస్ వీక్లీ మ్యాగజైన్లో స్పెషల్ కరస్పాండెంట్గా జర్నలిస్ట్గా చేస్తున్న క్రమంలో రాజశేఖర రెడ్డి గురించి ఒక మాట రాస్తాడు ఆయన. గోడ గొప్పదా నా తల గొప్పదా అని ఎవరైనా రాజశేఖర రెడ్డి గారిని అడిగితే తన తలని గోడకు గుద్దుకొని మరీ నా తలే గొప్పది అంటాడు. అది రాజశేఖర రెడ్డి గారి మనస్తత్వం గురించి ఆయన రాసిన మాట. జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం కూడా అదే. జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతూ ఈ మాట అంటున్నాడు. తాటాకు చప్పుళ్లకు కుందేళ్ళు బెదరు, ఇవన్నీ ఉత్తర కుమార ప్రగల్భాలు, ఆయన పోడు, ఆయన పోలేడు, ఇలాంటి మాటలు నేనైతే మాట్లాడను. ఆదాని సాక్షిగా చెప్తున్నా, ఆదాని సాక్షిగా చెప్తున్నా. రేపు మా గత్యంత మా గతి మారి మా తలరాత మార్చుకోలేక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే కనుక అధికారంలోకి వస్తే, ఆయన Visakhapatnam కనుక వెళితే ఇప్పటి వరకు శాంతియుత పోరాటాలు చూశారు, రేపు ఆత్మాహుతి పోరాటాలు చూస్తారు. ఆంధ్రప్రదేశు మధ్యాంధ్ర ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమిస్తాం. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, ఉభయ గోదావరి, నెల్లూరు జిల్లాలు రెండు కోట్ల ఎనభై లక్షల మంది నాడీ కేంద్రమైన రాజధాని Amaravati రాష్ట్ర రాజధాని చేసుకుంటూ ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమిస్తాం. మీరు ఒక మాట గమనించండి, తెలంగాణ ఉద్యమం పుట్టిందే పెద్ద మనుషుల ఒప్పందం పాటించలేదని, దాన్ని గౌరవించలేదని, అమలు జరపలేదని, చట్టాల సాక్షిగా, రాజ్యాంగం సాక్షిగా, ప్రభుత్వాల సాక్షిగా, న్యాయస్థానాల సాక్షిగా నిర్మితమైన రాజధానిని కనుక జగన్మోహన్ రెడ్డి గారు తీసేస్తే తన రాజకీయం కోసం జరగబోయేది విస్ఫోటనాలు. ఇప్పటి వరకు ఏంటంటే మూడు ప్రాంతాల ప్రజల గౌరవాన్ని పాటించి రాష్ట్ర సమైక్యతను కోరుకుంటూ శాంతియుత ఉద్యమం చేశాం. ఎందుకంటే రాజధాని అని అంటే రాజధానిని ఒక చంద్రబాబు నాయుడు రాజధానిగానో లేదా భవనాల రాజధానిగానో చూస్తే రాష్ట్రం చిత్రమవుతుంది. ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒంటి మీద గుడ్డ లేకుండా ఉన్నాం.
మా రాష్ట్ర రాజధాని మేము నిర్మించుకోవాలి, ఒక కేంద్ర ప్రభుత్వం విభజిత చట్టం ద్వారా ఇస్తే నిర్మించుకున్నాం. నాటి ప్రభుత్వం తప్పిదాలు చేస్తే తప్పిదాలను సరిదీయాలి తప్ప శిరచ్ఛేదన చేస్తా రాజ రాజధానిని అని చెప్పేసి ప్రభుత్వం వచ్చినప్పుడు ఇటువంటివి జరుగుతాయి. నాటి అరవై తొమ్మిది కాలంలో కూడా అయ్యే జరిగినాయి.
ఉమ్. ఉమ్.
తల్లి భారతి ఎండిన స్తనాలపైకి ఎగబడ్డ బిడ్డలను ఓదార్చలేని దీనత్వం నీదని బద్దం భాస్కరెడ్డిలు పడతారు, చెరబండరాజులు పడతారు, శ్రీశ్రీలు పడతారు, శ్రీశ్రీలు పడతారు, ఆదిభట్ల కైలాసం పడతారు. ధర్మం ఉండాలండి పాలకుడికి. నేను ఎక్కాను కాబట్టి దేనినైనా నరికేస్తాను అని చెప్పేసి రాజకీయాల కోసం ఇలా విధమైన ఉన్మాద ప్రకటనలు చేస్తే సమాజంలో మిగిలేది ఏం లేదండి. నేను చెప్పొచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో Amaravati లోనే ఉంటా, ఇక్కడే నేను ఇల్లు కట్టుకుంటానన్నాడు, Amaravati లో ఉన్నాడు, Amaravati లో ఉండి తాడేపల్లిలో ఉండి Amaravati ని చంపాడు.
ఉమ్.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో Visakhapatnam లోనే ఉంటా, నేను ఇక్కడే కొండ మీద ఉంటా అంటాడు. రేపొద్దున Visakhapatnam చంపేస్తాడు. తర్వాత ఎక్కడ ఉంటాడు? రాయలసీమలో ఉంటాడా? తర్వాత ఎక్కడ ఉంటాడు? అంటే ఈ నీతి లేని ప్రభుత్వ పరిపాలకులు. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. రాజకీయాలు, రాజకీయ పార్టీలు రాజకీయాల కోసం చేయొచ్చు, కానీ సమాజాన్ని ఛిద్రం చేసే విధంగా దుర్మార్గమైన ప్రకటన ఇది. ఎందుకంటే పదహారు వందల రోజులు Amaravati ఉద్యమం తర్వాత కూడా న్యాయస్థానాల తీర్పులు ఉండగా, ఇప్పటికీ సుప్రీంకోర్టులో స్టే ఉండగా కోర్టు ధిక్కరణకు పాల్పడుతూ కోర్టు ధిక్కరణకు పాల్పడుతూ నేను వచ్చేస్తున్నాను, ఆమె Visakhapatnam మే నా రాజధాని, ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తా, Visakhapatnam ఆన్ని హైదరాబాదు, క బెంగుళూరు, చెన్నైకి మించి అభివృద్ధి చేస్తానంటున్నామంటే ఐదేళ్ళు Amaravati ని ఏం చేశావు?
ఉమ్. అవును. ఉమ్.
అడవిని చేశావు.
ఉమ్.
పులులు తప్ప తాచుపాములు కట్టలపాములు తిరిగేలా చేశావు. మరో ఐదేళ్ళు నువ్వు పరిపాలన ప్రభువుగా ఉంటే, ముఖ్యమంత్రిగా ఉంటే పులులు తిరగాలి Amaravati లో.
ఉమ్.
రేపు Visakhapatnam ఆన్ని ఏం చేస్తావు? ఈ దుర్మార్గమైన ప్రకటనలు కాదండి.
ఉమ్.
ఇప్పుడు బిడ్డలకు ఉద్యోగం ఇవ్వలేని పరిస్థితి, ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వలేని పరిస్థితి, అంగన్వాడీ టీచర్గా వెయ్యి రూపాయలు పెంచడం మన చేతకాల.
ఉమ్.
వెయ్యి రూపాయలు సార్, వెయ్యి రూపాయలు పెంచమంటే పొత్తి కడుపులో చెయ్యేసి అరెస్ట్ చేసేది మన బతుకు. కౌలు Amaravati రైతులు కౌలు ఇవ్వలేకపోయాం. వాళ్ళకి ఇస్తానన్న పెన్షన్లు మొన్న మాయ చేస్తూ రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్లు ఐదు వేలు ఇస్తానని ప్రకటించావు. పింఛన్లు ఇవ్వటానికే వారాల తరబడి లేట్లు చేశాం, ఆలస్యాలు చేశాం చేశాం కదా.
ఉమ్.
ఏం రాజధాని కడతాడైనా? హైటెక్ రాజధాని కడతాడంట. అంటే ఈ దుర్మార్గంగా ప్రజలు, ఆ రాష్ట్ర ప్రజలు ఏది చెప్పినా నమ్ముతారు.
ఉమ్.
బలహీనులు, అచేతనులు, నా మాట చెల్లుబాటు అవుతుంది, నేను ఎవడ మాట విని మరి ఎవడ మాట వింటావు?
ఉమ్.
న్యాయస్థానాల మాట వినకుండా ఆ కేంద్ర ప్రభుత్వం గుడ్డిది, దానికి చెవులు లేవు, నోరు లేదు, కళ్ళు లేవు. సాక్షాత్తు దేశ ప్రధాని నిర్మించిన రాజధాని శిలాఫలకం ఎక్కి ఎక్కి ఏడుస్తుంటే, ఎక్కిరిస్తుంటే సిగ్గులేదు కేంద్ర ప్రభుత్వానికి.
ఇప్పటివరకు రాజధానిని కాపాడాలా? న్యాయస్థానాలు గౌరవించుకోకుండా ఒక ముఖ్యమంత్రి బరి తెగించి మాట్లాడుతుంటే దిక్కు లేదు. కోర్టులు చర్యలు తీసుకోవాలండి, కోర్టు దగ్గర కింద చర్యలు తీసుకోవాలి. నూట ఒక్క తీర్పులు ఇచ్చినా కూడా ఇంతవరకు ఏ కోర్టు కూడా ఆయన ధిక్కార స్వరాలు వినిపించినా ఒక్క మాట. మొన్న ఏమన్నాడంటే కొడాలి నాని గారు, సచివాలయం తాకట్టు పెట్టుకోకూడదని రాజ్యాంగంలో రాసుందా? బ్యాంకులు తాకట్టు పెట్టినప్పుడు వాళ్ళకి అగ్రిమెంట్లు ఇవ్వద్దా? ఏముంది సచివాలయం అంటే ఓ పది ఎకరాలు. ఒక రాష్ట్ర రాజధాని, సచివులు కూర్చునే రాజధాని, ఒక గౌరవప్రదమైన స్థానాన్ని సచివాలయాన్ని దేవాలయంగా పోలుస్తారు. దేవాలయాన్ని తాకట్టు పెట్టి ఆఫ్టర్ ఆల్ పది ఎకరాలు మాట్లాడ అని అంటున్నారంటే కొడాలి నాన్నగారిని ఏమన్నారు సార్?
అసలు అసలు ఆ ఎన్నుకున్న ప్రజల్ని ఏమనాలి?
డాష్ అని అనాలి కదా.
ఇలాంటి మూర్ఖుల్ని, ఇలాంటి దౌర్భాగ్యుల్ని, ఇలాంటి ఏమాత్రం జ్ఞానం లేనటువంటి వాళ్ళని ఎన్నుకున్నటువంటి ప్రజల్ని ఏమనాలి చెప్పండి?
ఆ చైతన్యవంతంతోనే ఉండాలి మరి ప్రజలు. ఇప్పుడు ఇది ప్రజాస్వామ్యం కిషోర్ గారు, కిషోర్ గారు ఇది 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 ప్రజా
రాష్ట్ర సచివాలయం అంటే కేవలం పది ఎకరాలు మాత్రమే అని చెప్పేసి సింపుల్గా తీసేసే వాళ్ళని ఏమనాలి, ఏం చేయాలి?
ఇది ప్రజాస్వామ్యం. నాలుగు కోట్ల ఎనిమిది లక్షల మంది ఓటర్లు ఇచ్చే తీర్పు. భిన్న కులాలు, భిన్న జాతులు, భిన్న చైతన్యాలు. కూలోడికి ఒక చైతన్యం ఉంటుంది, రిక్షావాడికి చైతన్యం ఉంటుంది, హోటల్ కార్మికుడికి ఒక చైతన్యం ఉంటుంది, భవన నిర్మాణ కార్మికుడికి ఒక చైతన్యం ఉంటుంది, ఇంజనీర్కి ఒకటి ఉంటుంది, లాయర్కి ఒకటి ఉంటుంది, మీలాంటి వాళ్ళకి ఒకటి ఉంటుంది. పాలకుడు ఏమవ్వాలి? నువ్వు మీరు ప్రజలు అంటున్నారు, ఈడే ఈడేంటి ఈడే మనిషా? ఇటువంటి వాళ్ళని నిలబెట్టే వాళ్ళు పార్టీలా? అసలు వీళ్ళ చైతన్యం ఏంటి? ఇంత దుర్మార్గమైన పరిస్థితి, దీనికోసం రాజకీయాల?
కాదండి, కాదు. ఇప్పుడు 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 ప్రజలు కూడా అడగాల్సిన సందర్భం కదా, సమయం కదా. ఇప్పుడు మీ నినాదం ఏంటి? మూడు రాజధానులు. నిన్న నువ్వు ఎత్తుకున్న నినాదం ఏంటి? ఒకే రాజధాని, అది కూడా Visakhapatnam. మరి మూడు రాజధానులు ఏమైపోయాయి? కేంద్ర వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ ఏమైపోయింది? హైకోర్టు పెట్టి న్యాయ రాజధానిగా చేసి ఏకంగా రాయలసీమ మొత్తాన్ని అభివృద్ధి చేయటం, పరిపాలనా రాజధానికి ఎక్కడ పెట్టేసి దాన్ని అభివృద్ధి చేయటం, మధ్యలో Amaravati ని అసెంబ్లీ పెట్టేసి మొత్తాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికారు కదా. మళ్ళీ వాళ్ళు కూడా సింగిల్కే వచ్చారు కదా.
మీరు మధ్యన సరిగమలు మర్చిపోయారు. మధ్యన సరిగమలు ఉన్నాయి. Visakhapatnam ప్రత్యేక రాష్ట్రం కావాలన్నారు అదే వైసీపీ నాయకులు.
ధర్మాన ప్రసాదరావు,
హైదరాబాద్ రాజధానిని మరో ఐదేళ్ళు పొడిగించాలన్నారు
వైవి సుబ్బారెడ్డి.
వైవి సుబ్బారెడ్డి. ఇప్పుడు తిక్కలోడికి తలంబ్రాలు పోస్తే పీటల మీద కూర్చొని ఏరుకొని తిన్నంట. చూడండి దుర్మార్గాలు. మూడు రాజధానులు అన్నావు, అక్కడ రాజధాని అన్నావు, ఇక్కడ రాజధాని అన్నావు, ఇక్కడ రాజధాని అన్నావు, ఇప్పుడు విశాఖ రాజధాని అంటున్నావు. విశాఖని మన అభివృద్ధి చేసేది ఏంది సార్? ఆల్రెడీ అభివృద్ధి అయిన ప్రాంతం అది, దాన్ని నాశనం చేయకపోతే పో బా పర్వాలేదు. అందుకని ఈ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం మరి ఆయనకి చంద్రబాబు నాయుడు గారికి పిచ్చబట్టిందో, చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషం పట్టిందో, ఏం పగిపట్టిందో కానీ పొత్తి కడుపులో కత్తులు పెట్టుకొని Amaravati ని నాశనం చేస్తున్నారు సార్. ఆయనకు Amaravati అంటే చంద్రబాబు నాయుడు అంటే, లేదంటే మరి Amaravati లో ఆయన సామాజిక వర్గం అని చెప్పేసాను. ఆ Amaravati ని చంపేస్తే, ఆ రాజకీయ పార్టీని చంపేస్తే అనుకుంటున్నాడేమో.
అంటే ఆ Amaravati లో కూడా ఇప్పుడు మనం మనం అనుకున్నట్టుగా ఆ సామాజిక వర్గంతో పాటుగా ఈయన సామాజిక వర్గం కూడా గణనీయంగా ఉన్నట్టుగా లెక్కలు చెప్తున్నాయి కదా.
అంటే ఒక్కోసారి ఏమవుతుందంటే
దళితులు, బహుజనులు, వాళ్ళ తర్వాత ఈ రెండు సామాజిక వర్గాలు కూడా అదే స్థాయిలో ఉన్నారు.
ఒక్కోసారి ఏమైందంటే యుద్ధంలో, ఫ్యాక్షనిస్ట్ యుద్ధంలో మంచోళ్ళు పోయినా పర్వాలా, అనుకున్న వాళ్ళు కూడా తీసేయాలి. ఇప్పుడు Amaravati లో అదే జరుగుతుంది. ఆయన అనుకున్నది ఏంటంటే కమ్మ సామాజిక వర్గమే టార్గెట్ చేశారు. ఏమవుతుంది అక్కడ? ముప్పై నాలుగు శాతం ఇచ్చిన ఎస్సీలు ఉన్నారు, ఇరవై నాలుగు శాతం ఇచ్చిన రెడ్లు ఉన్నారు, పద్నాలుగు శాతం భూములు ఇచ్చిన బీసీలు ఉన్నారు, పద్దెనిమిది శాతం ఉన్న కమ్మలు ఉన్నారు. నువ్వు పద్దెనిమిది శాతం నీ కంటగింపు అయింది. మరి తహిమా శాతం అంతా ఎవరు? అది తాటికొండ ఎస్సీ నియోజకవర్గం. నువ్వు పెన్షన్లు పెంచావు, అవి రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేలకి. కమ్మలు తీసుకుంటారా ఏంటి? తీసుకునేది బడుగులే కదా, ఆ బడుగులు ఉన్నట్టే కదా అక్కడ.
ఇప్పుడు పెన్షన్లు పెంచడం కూడా జూన్ నుంచో జూలై నుంచో అమలు అవుతుందట, ముందు నుంచే కాదట.
అయితే ఇంకా మాయ. ఇప్పుడు మొన్న కూడా ఈ మధ్య అంగన్వాడీ టీచర్ల స్ట్రైక్ విరమణ చేస్తున్నప్పుడు వాళ్ళకు కూడా ఏం చేశారంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు పదే పదే చెప్పింది చర్చల్లో, రేపు మేము అధికారంలోకి రాగానే మీ జీతాలు పెంచుతాం అని చెప్పేసి అని చేశారు. అలా కాదు అని చెప్పిన వాళ్ళు మాట్లాడితే ఎస్మా చట్టం ప్రయోగించి వాళ్ళ ఎస్మా చట్టంలోకి పరిధిలోకి తెచ్చేసి వాళ్ళని అరెస్ట్ చేసి హూస్టింగ్ ఆర్డర్ చేసి బలవంతంగా వాళ్ళని భయపెట్టి ఉద్యోగాల్లోకి వెళ్ళే విధంగా చేశారు. ఇదే పద్ధతి ప్రభుత్వానిది. ఈ రోజుకైతే సచివాలయాన్ని తాకట్టు పెట్టి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకునే నేపథ్యంలో సరే దాని మీద వాదోపవాదనలు ఉన్నాయి, మేము పెట్టలేదని వాళ్ళు పెట్టారని వార్తలు ఉన్నాయి.
కొడాలి నాని చెప్పాడు కదా, పెడితే తప్పేంటి అని.
తప్పేంటనేసి ఆయన చెప్పాడు.
మరి అలాంటప్పుడు ఇక సమర్థించుకున్నట్టే.
బుగ్గన బుగ్గన రాజేంద్ర బుగ్గన రాజేంద్ర సన్నాయి నొక్కులు నొక్కినా కూడా కొడాలి అని చెప్పాడు. పెడితే తప్పేంటని ఈ రోజు పెట్టకపోతే రేపు పెడతారేమో, రేపు పెడతారేమో. అందుకని అటువంటి పరిస్థితి వీళ్ళు ఏం రాజధానులు కడతారు? రాజకీయాల కోసం రాష్ట్రాన్ని దిగాలు చేయటం తప్ప. అందుకనే సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మనకేమన్నా పగో ప్రతీకారమో లేదు, కానీ కేవలం కేవలం మొత్తం ఎక్కిన దగ్గర నుంచి పీఠం అధిరోహించిన దగ్గర నుంచి ఆ యొక్క పగ రాజకీయాలు ప్రతీకార రాజకీయాలే తప్ప అభివృద్ధి కోణం అనేదే ఏ క్షణాన లేదు, ఏ క్షణాన లేదు. అప్పులు చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. వీటి కో వీటి వల్లనే ఈ రోజున మీరు వైసీపీ పార్టీ నుంచి మన రైలు బోగీలో కనుక పెట్టెలెక్కినట్టుగా వైసీపీ నాయకులందరూ కూడా ఎక్కేస్తున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఆయన సహచర అందరూ కూడా. ఎందుకు ఎక్కుతున్నారు వీళ్ళందరూ? మరి ఆయన దగ్గర భయపడి ఎక్కుతున్నారా లేకపోతే కోవర్టులుగా పోతున్నారా? నాకేం అర్థం కావడంలా.
ఇప్పుడు
గెలిచే అక్కడ ఉండి గెలిచే ఉద్దేశం ఉన్న వాళ్ళు అయితే ఎందుకు కోర్టులకు వస్తారు? కోర్టులకు రావడానికి కూడా ఒక ఇది ఉండాలి కదా. వైసీపీ అద్భుతంగా ఉంది, ఇంకేముంది, మనం నెక్స్ట్ మనమే వస్తున్నాం, మళ్ళీ మనం గెలుస్తున్నాం అని చెప్పేసి why not one seventy five అన్నప్పుడు ఇక్కడికి వచ్చి కోవర్టుగా బతకాల్సిన కర్మ వాళ్ళకేంటి?
మరి వీళ్ళందరూ ఇప్పుడు జయరాం గారు ఇప్పుడు జయరాం గారు ఉన్నారండి, పొంగనూరు జయరాం గారు.
వాళ్ళ మనసు ఉండదా?
మనమే మాట్లాడాము ఆయన యొక్క మాటల మీద చాలా దారుణంగా.
అవును అవును అవును,
ఆయన మంత్రిగా కూడా చాలా చాలా దాష్టీకాలు చేశాడు. నాకు తెలిసి ఆ ప్రాంతంలో రెండు మూడు హత్యలు కూడా జరిగినాయి ఆయన కనుసన్నల్లో. ఇప్పుడు ఆయన అక్కడ ఉంటే గెలవడని చెప్పేసి అనుకుంటున్నాడు. ఇక్కడుంటే గెలుస్తాడా?
కష్టం ఎక్కడైనా సరే.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడుంటే గెలుస్తాడా? అక్కడ తాలిబొట్లు దించేసి ఇక్కడ తాలిబొట్లు కట్టుకోవటంతో ప్రజల్లో ఒక
అదే ఇప్పుడు దా ఇప్పుడు ఒక దాంట్లో సందేశం కూడా వస్తుంది. ఇప్పుడు కర్నూలు ఎంపీ స్థానం ఆయన కేటాయించారు. దాదాపు ఇరవై ఏళ్ళుగా కర్నూలు ఎంపీని గెలిచినటువంటి చరిత్ర లేదు తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు రెండు వేల నాలుగుకు ముందు గెలిస్తే గెలిచిందాం. అలాంటి ఎక్కడైనా సరే కళ్ళు మూసుకొని గెలిచేటటువంటి స్థానాన్ని కూడా గుమ్మనూరు జయరాం వదులుకొని మరి తెలుగుదేశంలోకి వస్తున్నారంటే మరి దాన్ని బట్టి ఆ పార్టీ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడ పెట్టుకున్నప్పుడు ఈ పార్టీ పరిస్థితి ఏంటో కూడా మనం అంచనా వేయచ్చు అనమాట.
అందుకనే సార్ ఇప్పుడు చాలా why YCP పరిపాలన మీద యుద్ధం చేయటానికి కూడా నేను మీరు అన్నారు కదా ఇందాక, అలాంటి అలాంటి ప్రతి ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటున్నారు ప్రజలు అని చెప్పేసి అన్నారు కదా. నా దృష్టిలో ఏంటంటే సార్, నా అభిప్రాయం, ఈ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీలే చట్టసభల ప్రక్రియలో ఆ చైతన్యం కలిగించాలండి. ప్రజలకే కనుక ఆ చైతన్యం ఉంటే నువ్వెందుకు నేనెందుకు? ఇప్పుడు ఇది మన సమాజమే అసమాన సమాజం, కులాల సమాజం, ప్రాంతాల సమాజం, వ్యవసాయ ఆధారిత సమాజం. ఇప్పటికీ అరవై శాతం గ్రామీణ ప్రాంతాలు గ్రామాల్లోనే బతుకుతున్నారు. మీరు నగర జీవితాన్ని చూసుకొని ఈ చైతన్యం వాళ్ళకి రావాలన్నా కూడా రాదు. వాడికి ఇచ్చే పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంటాడు, వాడికి వచ్చే అమ్మఒడి కోసం వాడు ఎదురు చూస్తూ ఉంటుంటాడు, కూలి డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటుంటాడు. ఆ అచేతనమైన ప్రజలను చైతన్యవంతం చేసే విధమైన రాజకీయాలు నడిపితే బాగుండు. వీళ్ళు ఈ విధంగా కుచించుకుపోవటం వలన కొద్దిగా రాజకీయాలు కుచించుకుపోయి కాస్త మరుగుజ్జులా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా సరి చేయి సరి చేసుకోవాలి, మీరు సరి చేసుకోవాలి.
ఎస్.
దీనికోసం ఏ మహాత్ములు పడతారు? కాబట్టి రేపటి యుద్ధం కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారు నాకు అదే అసలు సిద్ధం, చొక్కాలు మడతాయండి, లుంగీలు మడతాయండి అని చెప్పిన ప్రజలు రెచ్చగొట్టి ఏదో కొకైన్ తాగినట్టు, గంజాయి తాగినట్టు, ఏ జీటాక్స్ మందు తాగినట్టు ఉసిగొలుపుతున్నాడు. ఇప్పుడు కొట్లాట ఉసిగొలుపుతున్నాడు సార్. ఇప్పుడు ఎన్నికలు ఓటేయమని అడగట్లేదు ఆయన, వాళ్ళ కొట్టండిరా అని చెప్పేసి అని అంటున్నాడు. అంటే ఈ విధమైన ఉన్మాదమైన పరిస్థితికి తీసుకొని వస్తున్నాడు. మరి ఈ పరిణామాలు ఏం చేస్తాయో చూడాలి. దానికి వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీలు కూడా ఎలా కట్టడిగా ప్రజాస్వామిక యుద్ధం చేస్తా చేస్తాయో కూడా ఆలోచించాలి.